ప్రస్తుతం మనం రాజమండ్రిలోని ఇరపాక గ్రామంలో ఉన్న ఆ, తేజ గారి దగ్గర ఉన్నాము. వారు డైరీ ఫామ్ ఆవులను బర్రెలది డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వారు ఎన్నేళ్ళ అనుభవం ఉంది వారికి, అలాగే ఆ, వాళ్ళ దగ్గర ఉన్న బ్రీడ్ రకం ఏంటిది, అలాగే ఆ, వాళ్ళు పాలు ఎక్కడ విక్రయిస్తారు అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. తేజ గారు నమస్తే సార్, చెప్పండి సార్, మీరు ఎన్నేళ్ళ నుంచి?
లాస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఎన్ని ఫోర్టీన్ ఇయర్స్.
టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ చేసాం, ట్వెల్వ్ థర్టీన్లో స్టార్ట్ చేసాం. ఫోర్ యానిమల్స్ స్టార్ట్ చేశారు. ఫోర్ కౌస్. అంతకుముందు చిన్నప్పటి నుంచి పాడి ఉండేది. పాడి ఉంటే ఆ అలవాటు మీద అప్పుడు అరటి తోట అది వేస్తే లాస్ వచ్చిందని చెప్పేసి మానేసి నాలుగు యానిమల్స్తో స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ఒక three years two thousand seven వరకు రన్ చేసి ఆఫ్ చేశారు అనమాట. మళ్ళీ కల్టివేషన్లోకి దిగారు. తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ఎయిట్లో మా బాబాయ్ వచ్చి పెడితే మళ్ళీ ఆవులు పెద్ద ఆవులు తీసుకున్నాం. హెచ్ హెచ్ఎఫ్ కంప్లీట్గా ప్యూర్ హెచ్ఎఫ్ తీసుకున్నాం.
హెచ్ఎఫ్.
ఆ టైంలో క్లిక్ అవ్వలేదు. తీసుకున్నవి అట్మాస్ఫియర్ కండిషన్స్కి అది మ్యాచ్ అవ్వక అప్పుడు కొంచెం డెత్ రేట్ ఎక్కువ ఉండేది. చనిపోయి తీసుకొచ్చిన ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తట్టుకోలేక ఈ హీట్కి అది చనిపోయాయి అనమాట. మళ్ళీ మేము టూ థౌజండ్ ట్వెల్వ్లో రీస్టార్ట్ చేసాము గేదెలతో, సింగిల్ షెడ్తో స్టార్ట్ చేసాము.
ఓకే.
సింగిల్ షెడ్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ చేసి అలా ఒక టెన్ ఫిఫ్టీన్ బఫ్లోస్ చేసాం. తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో సిక్స్టీన్లో నేను జాబ్కి వెళ్ళిపోయాను. జాబ్కి వెళ్ళిపోయిన తర్వాత వన్ ఇయర్ మా తాతయ్య ఫాదర్ చూసుకుంటే ఆ టైంలో పాలిటిక్స్లో తిరిగేవారు మామూలుగా. అప్పుడు డైరీ కంప్లీట్ లిఫ్ట్ అప్ చేస్తారు.
ఓకే.
లిఫ్ట్ అప్ చేస్తే నేను ఇంక అప్పుడు మళ్ళీ జాబ్ సాటిస్ఫాక్షన్ లేక మళ్ళీ జాబ్ రిజైన్ చేసి మళ్ళీ డైరీ స్టార్ట్ చేసుకున్నాను.
ఓకే.
మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్లో ఫ్రెష్గా రీస్టార్ట్ చేసాం మా డైరీ.
ఎందుకని ఇన్నిసార్లు బయటికి పోయి మళ్ళీ వచ్చి బయటికి పోయి మళ్ళీ అంటే దీనిపైన మక్కువ లేదంటే ఆ, ఇష్టం.
అన్నీ సార్ యాక్చువల్లీ డైరీ ఫామ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం అండి మామూలుగా నాకు.
ఓకే.
నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మామూలుగా పొలంలోనే ఉండేవాడిని.
ఆ.
అలానే కాలేజ్కి వెళ్ళేటప్పుడు అది మార్నింగ్ మిల్కింగ్ చేసి కాలేజ్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మిల్కింగ్ చేసేవాడిని అనమాట. అది సరదా అలాగా వాటితో.
ఓకే.
జాబ్ సాటిస్ఫాక్షన్ లేక మానేసి.
ఆ, ఆ, ఇంకో ఇంకోటి ఏంటంటే ఆ, మీరు అనుకున్నంత ఆదాయం ఇందులో లేక పదే పదే తీసేయటం మళ్ళీ రావటం అట్లా ఏమన్నా
అలా కాదండి, నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దిగింది ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి.
ఎయిటీ నుంచి.
ఎయిటీన్ నుంచి ఇంకా కంప్లీట్గా మొత్తం అంటే ఇంకా వేరే అంబిషన్స్ ఏం పెట్టి అంతకుముందు నేను చదువుకునేవాడిని.
అంత ముందుకు ఫాదర్ వాళ్ళు చేస్తారు. ఆహా. నా మీరు చదువుకునేవారు, మీ ఫాదర్ వాళ్ళు చేస్తారు.
నేను చదువుకున్న మా ఫాదర్ వాళ్ళు చూసి మా ఫాదర్ పాలిటిక్స్లో కూడా అదే ఇలా తిరిగేవారు.
ఓకే. ఆ, ఓకే.
దాంతో ఇంక కంప్లీట్గా ఎప్పుడు పెట్టలేదు.
ఉమ్,
ఇంక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ చేసిందంటే ఇంకా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇంక రీస్టార్ట్ అనుకోవాలి కంప్లీట్గా.
ఉమ్, ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని జీవాలు సార్? ఎన్ని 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 ఆవులు ఉన్నాయి, ఎన్ని బర్రెలు ఉన్నాయి?
ఆల్మోస్ట్ థర్టీ టూ వరకు థర్టీ టూ ట్వంటీ ఫోర్ ఏమో కౌస్ ఉంటాయి.
ఉహు. ఇరవై.
అంటే ఇప్పుడు రీసెంట్గా పర్చేస్ ఈ ఈ త్రీ డేస్లో పర్చేస్ చేసాం మళ్ళీ ఒక సెవెన్ కౌస్ వరకు, సెవెన్ ఎయిట్ కౌస్ వరకు.
అవును. ఓకే.
అంటే మిల్కింగ్ ఇప్పుడు తక్కువ ఉందని చెప్పేసి టార్గెట్ రీచ్ అవ్వాలని అట్లీస్ట్ మనం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ యానిమల్స్ వరకు చేయాలని చెప్పేసి మళ్ళీ కష్టపడతాం, డెవలప్ చేస్తాం.
ఉమ్, ఉమ్. మళ్ళీ స్టార్ట్ చేశారు. ఉమ్. అంటే మళ్ళీ మ- ఓకే.
స్టార్టింగ్ అంటే ఇప్పుడు ఫస్ట్ సింగిల్ షెడ్ ఆ షెడ్ ఉండేది.
ఓకే.
దాని తర్వాత దీన్ని చేసాం.
ఉమ్.
దీని తర్వాత మళ్ళీ అటు సైడ్ షెడ్ చేసాం. తర్వాత మళ్ళీ అది అలా డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాం.
ఓకే. ఓకే. ఇప్పుడు అమ్, ఆవుల కంటే బర్రెల కంటే కూడా ఆవులే ఎక్కువ తెచ్చుకున్నారు, మరి కారణం ఏంటి అంటే?
అవునండి, ఎందుకంటే ఇప్పుడు బర్రెలు ఇప్పుడు పాలు సేల్స్ ఉన్నాయనుకోండి, సేల్స్ ఉంటే మనం సెవెంటీ రూపీస్ పోస్తాం.
ఉమ్, ఉమ్,
సెవెంటీ రూపీస్కి ఇంక ఇప్పుడు ఇక్కడికి వచ్చి పట్టుకెళ్తున్నారు కదా, ఇలా వచ్చి పట్టుకెళ్తారు.
అవును. ఆ, ఆహా.
రిమైనింగ్ మిల్క్ ఏమో ఇంటి దగ్గర సేల్ చేస్తాం. అలా అయిపోతాయి.
ఉమ్,
కానీ మనకి ఏమైనా మిగిలిపోతే మళ్ళీ క్యాన్ దగ్గర పోస్తే మనకు పడేది ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ రూపీసే పడతాయి.
అవును.
దాని నుంచి వచ్చే ప్రాఫిట్స్ చాలా తక్కువ ఉంటాయి. అంటే మనం ఇప్పుడు ఆల్మోస్ట్ మనం పెట్టిన ఎఫర్ట్స్కి ప్రాఫిట్స్కి అంత మ్యాచింగ్ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం ఒక సెవెంటీ థౌసండ్ పెట్టి ఒక ఆవును కొన్నామంటే అది ఎయిట్ లీటర్స్ ఇస్తుంది.
ఉమ్,
అది సెవెంటీ థౌసండ్ పెట్టి ఒక గేదె కొంటే అది మూడు లీటర్లు ఇస్తుంది.
అవును.
దాని దీని ప్రైస్ దాని ప్రైస్ కంపారిజన్ చాలా తేడా ఉంటుంది. ఇది ఎయిట్ లీటర్స్కి మనకి ఎయిట్ ఫోర్ త్రీ ట్వంటీ పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది త్రీ లీటర్స్ ఇచ్చిందంటే ఇప్పుడు మనం కేంద్రం పోస్తే త్రీ ఫైవ్ వన్ ఫిఫ్టీ పడవచ్చు, లేకపోతే ఇంకా వన్ సిక్స్టీ అట్లనే పడతాయి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అందుకని ఎక్కువ పడదు. అంటే ఫ్యాట్ డిపెండ్ ఆన్ ఫ్యాట్ కానీ అంత రావండి స్టార్టింగ్లో.
హ్మ్. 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 ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆవులు ఏంటి అవి?
దానివల్ల
హెచ్ఎఫ్ లేకపోతే?
H F, H F cross, Jersey, Jersey cross, దేశీ ఉండవండి తక్కువ, బాగా రేర్గా ఉంటాయి.
హ్మ్. తక్కువ. హ్మ్. హ్మ్.
ఒకటి రెండు ఉండేవి, అవి ఎక్స్చేంజ్ ఉంటాయి.
అంటే ఎంత పర్సెంటేజ్ క్రాస్ క్రాస్ ఎంత ఎంత పర్సెంటేజ్ క్రాస్ ఆవులు?
మొత్తం అన్ని క్రాస్ కంప్లీట్గా హెచ్ ప్యూర్ హెచ్ఎఫ్ అయితే మా దగ్గర ఒక ఫోర్ త్రీ ఫోర్ ఉంటాయి.
హ్మ్.
క్రాస్వే ఎక్కువ ఉంటాయి. క్రాస్ ఒక హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్వే ఆల్మోస్ట్ టెన్ దాకా ఉంటాయి. జెర్సీలో ఒక సిక్స్ సెవెన్ ఉంటాయి.
హ్మ్. అయితే ఫస్ట్ సారి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ హెచ్ఎఫ్ తోటి ప్యూర్ హెచ్ఎఫ్ తేవడం వల్ల దెబ్బతిన్నారు కదా!
కంప్లీట్ జెర్సీ ప్యూర్ హెచ్ఎఫ్ తేవడం వలన దెబ్బతిన్నాం కాబట్టి ఇప్పుడు ప్యూర్ హెచ్ఎఫ్ మేము చెప్తున్నాం కదండి, రేర్గా త్రీ ఫోర్ ఎక్కడన్నా బాగుంది అంటే ఈ అట్మాస్ దగ్గరలో ఉంటే తీసుకొచ్చుకుంటాం.
ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ ఉన్నదని హెచ్ఎఫ్? ఆ! ఓకే.
అప్పుడు దూరం నుంచి తెచ్చాం తెలియక అటు సైడ్ వెళ్ళి తీసుకొచ్చాం.
హ్మ్.
అవి ఇక్కడ అట్మాస్ఫియర్ మ్యాచ్ అవ్వలేదు.
ఓకే. ఓకే.
మ్యాచ్ అవ్వక దానివల్ల ఎఫెక్ట్ అయ్యాయి.
ఇప్పుడు మొత్తంగా ఈ ఇరవై ఏడు పది మొత్తం ముప్పై ఏడు నలభై ముప్పై నాలుగు ఇప్పుడున్న ఈ మొత్తం ముప్పై నాలుగు ఆవులు బర్రెలకు కలిపి ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని పాలు అవుతుంది?
ముప్పై నాలుగు ముప్పై నాలుగు వరకు ఉన్నాయండి ఇప్పుడంటే. మరి ఇప్పుడు లేటెస్ట్ తీసుకొచ్చాను చెప్పిన ఒక సెవెన్ మాకు ఇంచుమించు ఈ షెడ్ ఉంది.
ఓకే.
ఈ షెడ్లో ఆల్మోస్ట్ లెవెన్ ఉన్నాయండి.
ఆ!
లెవెన్ టూ కాఫ్స్తో కలిపి లెవెన్ ఉంటాయి.
ఓకే.
అందులో అన్ని ప్రెగ్నెంట్ ఒకటి తప్ప, అవేమి మిల్కింగ్లో లేవు.
ఆహా! హ్మ్. ఆ!
అది ఆ షెడ్లో సెవెన్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందులో టూ ప్రెగ్నెంట్ ఉన్నాయి, సెవెన్ మిల్కింగ్లో ఉన్న లాస్ట్ స్టేజ్కి వచ్చేసి ఉంటాయి అనమాట.
హ్మ్.
అంటే ఫైవ్ ఫోర్ లీటర్స్ ఇచ్చే ఉంటాయి.
హ్మ్.
ఇవి కొత్తగా పర్చేస్ చేసిన షెడ్. ఇక్కడ వచ్చిన యానిమల్స్లో కొత్తగా పర్చేస్ చేసిన అందులో రెండు ఈనేసాయి.
హ్మ్. ఓకే.
అవి రెండు మిల్కింగ్ ఉన్నాయి, ఇప్పుడు మిల్కింగ్లో ఉన్నాయి.
హ్మ్.
నిన్న ఒకటి రీసెంట్గా ఈనింది, అది ఇంకా మిల్కింగ్ తెలియదు.
హ్మ్. హుహుహు.
అందులో ఇప్పుడు తక్కువ ఒక ఆవు పాలు ఒక ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ లీటర్స్ రేంజ్లో ఉంటాయి టైంకి.
హ్మ్.
గేదె పాలు ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ రేంజ్లో ఉంటుంటాయి
హుహు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మొత్తం ఆల్ అప్రాక్సిమేట్గా ఒక ఎనభై లీటర్ల వరకు అయ్యే అవకాశం పర్ డే పర్ పర్ టైం అంటే పూటకి పూటకి ఎనభై వన్ సిక్స్టీ.
పెర్ టై పెర్ టైంకి ఎయిటీ అన్ని పూటకి. మార్నింగ్ ఈవినింగ్ వన్ సిక్స్టీ అంటే రెండు కలిపి. మన టార్గెట్ ఏంటంటే ఈవెన్ మ్యాచ్ అవ్వాలి. అట్లీస్ట్ ఆవు పాలు ఒక హండ్రెడ్కి వెళ్ళాలి, గేదె పాలు ఒక twenty five enough, twenty five to thirty arrange enough అనమాట.
Okay. హుహు.
ఎందుకంటే అవి సేల్స్కి సరిపోతాయి మాకు, అదేమో అలా మెయింటెనెన్స్ సరిపోద్ది.
హ్మ్.
వీటి మీద ప్రాఫిట్స్ తీయాలి ఆవుల మీద.
హ్మ్. ఇంకోటి సార్, ఇప్పుడు ఈ గేదెలకు మీ వీటి మీ పశువులకు మీరు ఇచ్చే దానా ఏంటి సార్?
దాని అంటే మనం ఇప్పుడు యాక్చువల్లీ ఏవైతే రెగ్యులర్గా మనం ఇప్పుడు అందరూ మనం ఎక్కువ పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్లో కొంచెం ఎక్కువ లో కాస్ట్లో ఏవైతే యూస్ చేస్తారో అవి మనం వాళ్ళ దగ్గర నుంచి గ్యాదర్ చేసుకుని తెచ్చుకున్నాం.
హ్మ్.
సిరప్ అని చెప్పి వాడతారు, అది అది లో కాస్ట్ పడుతుంది.
హ్మ్. బ్లాక్ ఉంటది. హ్మ్.
దానివలన ఈల్డింగ్ కూడా బాగుంటుంది.
ఎంత అంటే సిరప్ అంటే ఎంత పడుతుంది అది కేజీ?
అది కేజీ లెక్క లిక్విడ్లో ఉంటుందండి. అది దాన్ని సిరప్ అంటారు.
ఆహా! ఆ! ఆ!
లిక్విడ్ లిక్విడ్ స్టేట్లో ఉంటుంది. అందులో వాటర్ మిక్స్ చేసుకుని వేస్తాం, ఒక బకెట్ బకెట్ వేస్తుంటాం.
ఓకే.
అది కూడా పామాయిల్ కేక్ స్లడ్జ్ ఉంటుంది, పామాయిల్ Cake స్లడ్జ్ బ్లాక్ ఉన్నది.
ఆ! palm oil sludge అది బ్లాక్ ఉన్నది. ఓకే. హ్మ్.
ఇది బీర్ పట్టు.
నీరు బొట్టు. హ్మ్.
ఇవి మూడు మిక్సీలో వేస్తాం అన్నమాట.
హ్మ్. ఇవన్నీ మీరు ఎక్కడెక్కడి నుంచి తెచ్చుకుంటారు సార్?
ఇవి యాక్చువల్లీ మనం వేరే డైరీస్ చేస్తుంటారు, వాళ్ళ దగ్గర మనం వాళ్ళు కాల్ చేస్తారు మనకి, దాని వచ్చింది మనం లోడింగ్ పంపిస్తాం అన్నమాట వెహికల్.
పోయి తెచ్చుకుంటారు. హుహు.
ఇది యాక్చువల్లీ పామాయిల్ అయితే పామాయిల్ ఫ్యాక్టరీ నుంచి, సిరప్ ఏమో కేబీకే ఫ్యాక్టరీ ఉంటుంది, అక్కడ నుంచి తీసుకొస్తాం.
హ్మ్. కేబీకే ఎక్కడ సార్?
కేబీకే ఇక్కడ చిన్న బ్రహ్మదేవంలో ఉంటుంది, అక్కడ నుంచి తీసుకొస్తాం.
ఆహా! సిరప్ అంటే అది దేనితో తయారు దే దేనివల్ల దేనితోని?
అది రైస్ నుంచి వస్తుందని చెప్పారండి, రైస్ నుంచి.
ఆహా! ఓకే.
ఇప్పుడు కామధేను ఫీడ్ గవర్నమెంట్ సబ్సిడీ మీద ఇస్తాం ఫిఫ్టీ పర్సెంట్, అది లెవెన్ రూపీస్ పడుతుంది.
ఉమ్, ఉమ్,
యాక్చువల్లీ ఇప్పుడే మేము పెట్టుకున్నాం మేము కూడా, అందులో మాకు టూ బ్యాగ్స్ వచ్చాయి.
ఉమ్, ఉమ్,
ట్రయల్ చేసి దాన్ని బట్టి ఏమన్నా బాగుంటే అవి కూడా ప్రిఫర్ చేస్తాం. మనకి ఏంటంటే అంత మినిమం ప్రైసింగ్ పడుతుంది. మనం ఇప్పుడు ఫైవ్ టు సిక్స్ కేజీస్ ఈజీగా ఇచ్చుకోవచ్చు యానిమల్కి.
ఉమ్,
ఫైవ్ టు సిక్స్ అంటే ర్యాండమ్గా మేము బాగా ఎక్కువ మీల్ ఈల్డింగ్ ఇచ్చాలి టెన్ వరకు ఇస్తాం. టెన్ వరకు ఇచ్చినప్పుడు మనకి అట్ అన్ యావరేజ్ ఒక ఎయిట్ రూపీస్ పడుతుంటుంది కేజీ మూడు కలిపితే.
ఆ, ఉమ్, ఉమ్.
సో దానివల్ల కొంచెం బెనిఫిట్ అవుతాం.
ఇప్పుడు మొత్తం ఈ మూడు పామాయిల్ స్లడ్జ్ ఇంకొకటి సిరప్, బీర్ పొట్టు, ఈ మూడు కలిపి మీకు పర్ కేజీ ఎంత పడుతుంది సార్?
బీర్ పట్టు, సిరప్ పర్ కేజీ అంటే అది ఫోర్ రూపీస్ పడుతుందండి.
ఏది సిరప్ two rupees.
ఇవి ఒక సిరప్, కేక్ ఒక టూ రూపీస్ పడుతుంది, Beer పొట్టు ఒక నైన్ టు టెన్ రేంజ్లో పడుతుంది. సో దానివల్ల మన అట్ యావరేజ్ ఎయిట్ సెవెన్ అలా పడుతుంటుంది.
Okay. So eight to seven మొత్తం ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్తో కలిపి. ఉమ్.
అంటే మనం యానిమల్కి పెట్టేసరికి అలా పడుతుంటుంది.
అవును. ఉమ్.
ఇందులో ఎవాపరేషన్ ఉంటుంది, బీర్ పొట్టులో వాటర్ ఉంటుంది, ఎవాపరేట్ అవుతూ ఉంటుంది.
అవును అవును అవును.
మనం యాక్చువల్లీ మనం అక్కడ తెచ్చుకున్నది నైన్ రూపీస్ తెచ్చుకున్నా ఒకసారి వాటర్ పోయి మనకి ఇన్ని డేస్లో వాటర్ ఎవాపరేట్ అవుతుంది.
ఉమ్.
మనం పెట్టేది ఫార్టీ కేజీస్ పెడతాం.
అవును అవును.
మామూలుగా ఈ రోజు వెయిటేజ్ చూసుకుంటాం, ఫార్టీ కేజీస్ పెట్టాం. రోజు అదే వెయిటేజ్ పెట్టినా మనకి ఒక టెన్ డేస్ పెడితే ఫోర్ హండ్రెడ్ అవ్వాలి, కానీ అందులో ఆల్మోస్ట్ ఒక టన్ ఖాళీ అయిపోతుంటుంది అనమాట.
ఆ. అవును అవును.
దానివల్ల
ఎందుకంటే అది పచ్చిగా వస్తుంది కాబట్టి.
అది అలా ఎవాపరేట్ అవుతూ మనకి వెయిటేజ్ అలా టాలీ చేసుకోలేము.
అవును.
ఇంకా ఎట్ అన్ యావరేజ్ మనం ఓవరాల్ చూసుకుంటే మంత్లీ చూసుకుంటాం మేము.
ఉమ్. ఆ.
ఇప్పుడు ఈరోజు తెప్పించాము, ఈరోజు థర్డ్ అనుకోండి, ఈరోజు తెప్పించాము, నెక్స్ట్ ట్వంటీ డేస్ ట్వంటీ థర్డ్కి అది అయిపోతుంది.
ఆ. ఉమ్. ఓకే.
అలా టాలీ చేసుకుంటాం ఎంత అవుతుంది అలా అని చెప్పేసి.
ఉహు. ఉమ్. మొత్తం ఓవరాల్గా ఎంత పడింది అనేది అప్పుడు టాలీ చేసుకుంటారు.
అప్పుడు టాలీ చేసుకుంటాం మంత్లీ ఎంత మెయింటెనెన్స్ అవుతుంది, లేబర్కి ఎంత అవుతుంది అలా.
ఉమ్. ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఉన్న లేబరు ఎక్కడి నుంచి సార్? అంటే ఇక్కడ వాళ్ళేనా లేకపోతే వే-
లేబర్ యాక్చువల్లీ ఇప్పుడు బీహార్ వాళ్ళు ఉండేవారు, బీహార్ వాళ్ళు ఉంటున్నారండి వాళ్ళు.
ఆ.
వాళ్ళకి సెపరేట్గా గ్యాదర్, వాళ్ళకి సెపరేట్గా ఇచ్చేసాను యానిమల్స్. టూ షెడ్స్ వాళ్ళకి, టూ షెడ్స్ మేము చూసుకుంటాం.
ఆ. అచ్చా. బయట తిరిగి మేపే వాటికంటే కూడా ఈ షెడ్లో ఉంచి మేపే మెయింటైన్ చేసే డైరీ ఫామ్ల కంటే కూడా బయట తిరిగి వచ్చే డైరీ ఫామ్ల సక్సెస్ రేట్ ఎక్కువ ఉన్నది. మరి ఎందుకని అట్లా, దేనివల్ల?
యాక్చువల్లీ బయట తిరిగి మేపే వాటికన్నా మీకు షెడ్లో ఉండే వాటికి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి.
ఆహా.
ఎందుకంటే ఓపెన్ గ్రేజింగ్కి వెళ్ళే ఇప్పుడు అంత స్కోప్ ఉండదు మన కంట్రీలో.
అవును అవును.
యాక్చువల్లీ అంత ఓపెన్ గ్రేజింగ్కి వెళ్ళి వచ్చి డైరీ ఫామ్ మెయింటైన్ చేసే వాళ్ళు తక్కువ నాకు తెలిసి.
ఉమ్. అవును. ఉమ్.
అంటే మరి ఏమో నేనైతే చూడలేదు ఓపెన్ గ్రేజింగ్లో
అయితే మా సైడ్ అంటే మీ నేను నేను అబ్జర్వ్ చేసిన వరకు ఏంటంటే నైంటీ నైన్ పాయింట్ నేను నైంటీ నైన్ పర్సెంట్ అంటే నేను ఆల్మోస్ట్ చెప్పలేము. అంటే ఎక్కువ శాతం ఎక్కువలో ఎక్కువ శాతం డైరీ ఫామ్లు మూతపడటానికి కారణం ఈ ఏది ఈ ఈ Shed culture.
షెడ్ కల్చర్ అంటారా. Actually dairy farms చాలా వరకు మూతపడడానికి కారణం అంటారు ఇక్కడ ఇన్ గ్రేజింగ్ లేకపోతే షెడ్స్లో ఉండడం వల్ల కాదండి, యాక్చువల్లీ లేబర్ ప్రాబ్లం వల్లనే, మెయింటెనెన్స్ ఇష్యూస్ వలన.
ఆ. ఉమ్. అవును. లేబర్.
ఇప్పుడు యాక్చువల్లీ ఓనర్స్ ఎక్కడ ఉండి మెయింటైన్ చేద్దామంటే అవ్వదండి డైరీ ఫార్మ్స్.
అవును. ఉమ్. ఇంకోటి ఇంకో ఇంకో ప్రాబ్లం ఏంటంటే సార్, వీళ్ళు ఎంతసేపు లేబర్ పైన వదిలిపెట్టడం వల్ల కూడా వాళ్ళు ఆ దూడలను సరిగ్గా పట్టించుకోకపోవడం, అవి చనిపోవడం, మళ్ళీ రీప్రొడక్షన్ అంటే మళ్ళీ తిరిగి బర్రెలను తయారు చేయడం, ప్రతిసారి కొనుక్కొని రావడం.
వాళ్ళపైన డిపెండ్ అయ్యి ఉంటుంది. హీట్కి వచ్చినప్పుడు చూడకపోవడం అవన్నీ ఉంటాయి ప్రాబ్లమ్.
ఈ ఈ ఏడు నెలలు ఎనిమిది నెలలు కాగానే ఆ, అది తడిపి బర్రె అయి ఉన్నా సరే దాన్ని కట్టే మెయిన్ ప్రాబ్లం వచ్చేసి దీని లోపల బర్రెల లోపల తిరిగి కట్టకపోవడం. ఆ, ఈ హెచ్ఎఫ్ ఆవులు అయితేనో పొదుగు వ్యాపి వ్యాధులు. మీలో మీ షెడ్ లోపల ఏ- ఏ విధంగా ఉన్నాయి, మీరు ఎట్లా?
మా షెడ్ లోపల కూడా మాస్టిట్స్ వస్తుంటాయి, మిల్క్ ఫీవర్ వస్తుంటుంది, ఇవన్నీ వస్తుంటాయి. మిల్క్ ఫీవర్ వచ్చినప్పుడు క్యాలిబ్రల్ బాటిల్ ఒకటి పెడతాము, కాల్షియం స్పీడప్ బాటిల్ ఉంటుంది, స్పీడప్ బాటిల్ రెడీగా పెట్టుకుంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఎప్పుడైతే మిల్క్ ఫీవర్ వచ్చి పడిపోతాయో బాగా అప్పుడు స్పీడప్ బాటిల్ ఒకటి పడతాము.
ఉమ్,
కొంచెం టెంపరేచర్ మెయింటైన్ టెంపరేచర్ కొంచెం నార్మల్గా వచ్చే స్టేజ్కి ఒక క్యాలిబ్రల్ ఒకటి ఎక్కిస్తాము, దానివల్ల కొంచెం రికవర్ అవుతాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
సో దానికి ఏ మెడిసిన్ వాడాలో అవి వాడుతుంటాం. పొదుంబాబు కంటే మ్యాస్టిక్స్ అది ఆయింట్మెంట్ ఉంటుంది.
ఉమ్,
యాక్చువల్లీ అది వచ్చిన వెంటనే రికగ్నైజ్ చేసుకుని రాసుకుంటే టూ త్రీ డేస్లో క్యూర్ అయిపోతుంటుంది.
ఉమ్,
లేదు అంటే కొంచెం హెవీ డ్యామేజ్ అంటే యాక్చువల్లీ కొంచెం దానికి ఇష్యూస్ అవి ఉంటే దానివల్ల కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి పొదుము పొదుము పోవడం అలాంటివి జరుగుతుంది, రొమ్ము పోవడం అలాంటివి జరుగుతుంటాయి. అలాంటివి మేము ఫేస్ చేసాం. కాకపోతే నెగ్లిజిబుల్. ఒక ఇప్పుడు థర్టీ యానిమల్స్ ఉన్నప్పుడు ఒకదానికి ఎట్లానో వస్తుంటుంది ప్రాబ్లం.
ఓకే. ఈ బర్ల లోపల తిరిగి కట్టకపోవడం లాంటి సమస్యలు?
మాకు తక్కువ అండి, అంత మాకు అది ప్రాబ్లం లేదు. ఇంచుమించు మా దగ్గర ఉన్న యానిమల్స్ అన్నీ టూ త్రీ టైమ్స్ ఇక్కడ ఇన్నివే. మేము కొత్తగా పర్చేస్ చేసి అంటే ఇప్పుడు గేదెలు కొని అయితే నాకు almost one and half year అవుతుంది. అది కూడా ఒకటి రెండు కొన్నాను. అంతకుముందు ఆల్రెడీ మా దగ్గర ఒకసారి చూడు కట్టేసి ఒకసారి ఇనేసి మళ్ళీ ఇంకోసారి కూడా కన్సీవ్ అయినా ఉన్నాయి. అప్పుడు మా దగ్గర ఒక యానిమల్ దాని దూడలే మళ్ళీ ఇప్పుడు ఇన్ని కూడా ఉన్నాయి.
అంటే మీ మీ షెడ్లోని దూడలే మళ్ళీ తిరిగి అంటే మీ దగ్గర ఏఐనా అంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ లేకపోతే దున్నపోతుల?
దానివల్ల మేము అంత మళ్ళీ తిరిగి ఇన్ని ఉన్నాయి. దానివల్ల మాకు అంత ఇష్యూస్ చూడలేదు. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్, దున్నపోతులు కాదు.
ఓకే.
యాక్చువల్లీ మేము ఇప్పుడు మొన్న ట్రై చేసాం బయట తీసుకెళ్ళి, అయితే రెండు ఫెయిల్ అయ్యాయి దున్నపోతు దగ్గర తీసుకెళ్తే. మేబీ అంటే దున్నపోతు దగ్గర తీసుకెళ్ళడం కారణం ఏంటంటే ఇప్పుడు మనలో ఎలా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి వాటిలో కూడా యానిమల్స్ కూడా అలా ఉంటాయి.
అవును అవును
ఒకవేళ ఏదైనా ఇన్ఫెక్టెడ్ ఉన్న యానిమల్ అది క్రాస్ చేస్తే మళ్ళీ దానివల్ల వీటికి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
అవును.
అది ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ వల్ల ఏం ప్రాబ్లం ఉండదు అలాంటిది. దాని అన్ని బాగుంటే అది ఇమీడియట్గా పాలు కడుతుంది, లేకపోతే లేదు. రెండు వేల క్యాన్ కట్ సరిగ్గా మెయింటైన్ చేయాలి. డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు can maintain చేయాలి సరిగ్గా.
అవును. ఓకే. అవును.
వాళ్ళు ఇన్సెమినేషన్ ట్యాంక్లో ఐస్ అవి కరెక్ట్గా మెయింటైన్ చేస్తే.
పాలు తీయటం చేతులతోనేనా లేదంటే మిషనరీ?
చేతులతో తీస్తాను, మిషనరీ ఏం కాదు, మిషనరీ ట్రై చేయలేదు కూడా. చేతులతో అంటే నేను ఒక సెవెంటీన్ ఎయిటీన్ యానిమల్స్ దాకా మిల్కింగ్ చేయగలను. మా దగ్గర ఉన్న బీహార్ అతను కూడా అతను కూడా ఆల్మోస్ట్ ఎయిటీన్ యానిమల్స్ దాకా మిల్కింగ్ చేస్తాడు.
ఓకే.
ఎప్పుడన్నా వాళ్ళు సడన్గా అవసరం వచ్చి ఊరికి వెళ్ళినా అది మనం ఆ ప్లేస్లో రీప్లేస్ చేయగలం. అంత ఎంత క్యాబుల్ వరకు ఉంటే అంత క్యాబుల్ వరకు ఉంచుకుంటాం అంతే.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు మీరు లావాదేవీలు అంటే ఒక పర్ మంత్ ఎంతవరకు మిగిలే అవకాశం ఉంది? ఇప్పుడు ముప్పై నాలుగు వరకు ఉన్నాయి కదా.
ఇప్పుడు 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 స్టార్ట్ చేసాం. ఇప్పుడు మేము యాక్చువల్లీ ఇప్పుడు ఇంకో ఫైవ్ ల్యాక్స్ దాకా ఇన్వెస్ట్ చేసి యానిమల్స్ని తీసుకొచ్చాం.
ఓకే. అవును.
ఇప్పుడు దాకా అలా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు అడిషనల్గా ఇప్పుడు ఈ మంత్లోనే ఒక ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్స్ దాకా ఇన్వెస్ట్ చేశాను. అంత ముందు వరకు నాకు actually last two months hand way twenty thousand పడేవి, ట్వంటీ టు ఫిఫ్టీన్ థౌసండ్. ఎందుకంటే ఇవన్నీ ఇవన్నీ ఆల్మోస్ట్ శివుడు ఇప్పుడు మొత్తం మిల్కింగ్ ఆగిపోయాయి.
అవును.
అన్ని seven months eight months pregnant ఇవి.
చూడి. అవును.
మరి దానివల్ల అట్లా మిల్కింగ్ ఉండదు. వాటి మీద కూడా ఇన్వెస్ట్మెంట్ ఉండదు. మాకు పెర్ డే యానిమల్ పైన టూ హండ్రెడ్ అవుతుంది.
ఆహా!
ర్యాండమ్గా చూసుకుంటే టూ హండ్రెడ్ అవుతుంది. ఎందుకంటే ఇది ఎలా ఫైవ్ ఎకర్స్ ఉంటుంది. గ్రాస్ కటింగ్ కటింగ్ చేయడానికి three three labours labour three members వచ్చారు. వాళ్ళకే శాల వాళ్ళకి డైలీ వేజ్ ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి. ఒక్కొక్కరికి ఒకలా ఇస్తాము. వాళ్ళకి సెపరేట్గా వీళ్ళు బీహార్ వాళ్ళకి వీళ్ళకి ఒక థర్టీ అరౌండ్ థర్టీ థౌసండ్ ఎంత అవుతుంది, థర్టీ థర్టీ టూ థౌసండ్ వీళ్ళకి అవుతుంది. మాకు అలా చూసుకున్నా వన్ ల్యాక్ ఏమో వీళ్ళకి అవుతుంది, వన్ ల్యాక్ ఏమో ఫీడింగ్ అవుతుంది, టూ ల్యాక్స్ అవుతుంది. అలా చూసుకున్నా ఇప్పుడు మనకి యానిమల్ మీద టూ హండ్రెడ్ పడుతుంటుంది.
హ్మ్. అవును.
తక్కువ ఇప్పుడు ఇప్పుడు పెంచాం కాబట్టి దాంతోపాటు ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో అయితే మేమే కష్టపడేవాళ్ళం, బీహార్ వాళ్ళని పెట్టలే.
అవును. అవును.
ఒక త్రీ ఇయర్స్ వరకు నేను చేసిన తర్వాత అప్పుడు మేము తీసుకొచ్చుకున్నాం బీహార్ వాళ్ళని.
హ్మ్. ఇప్పుడున్న జనరేషన్ కొత్తగా పెట్టాలనుకుంటే పెట్టవచ్చా డైరీ ఫామ్? లేదంటే మీ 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 అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం అయితే చేసుకోగలిగితే, అంటే ఒకవేళ ఎవరు లేకపోయినా నేను చేసుకోగలను అనుకుంటే మాత్రమే పెట్టాలి, లేకపోతే అవసరం లేదు.
హ్మ్. పెట్టాలి. వాళ్ళు వీళ్ళ పైన డిపెండ్ అయ్యి దందా చేస్తానంటే పెట్ట పె- పెట్టకపోవడం ఇంకా ఉత్తమం.
ఎవరిపైన డిపెండ్ అయ్యేలైతే డైరీ ఫామ్ పెట్టవసరం లేదు, చాలా బెటర్.
హ్మ్.
ఒకవేళ కొనుక్కున్న నాలుగు ఆవులన్నా చూసుకోగలను ఆ నమ్మకం నాకు ఉందంటే పెట్టుకోవచ్చు.
హ్మ్.
అంటే గడ్డి కోసి పేడలు తీసి పాలు తీసి అంతవరకు అంత క్యాపబిలిటీ ఉంది నేను ఉండగలను అంటే పెట్టుకోవచ్చు, డౌట్ లేకుండా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఒకటి ఉంటుందండి.
అవును.
ఎవరి దగ్గర వర్క్ చేయక్కర్లేదు, మన సొంతగా మనం చేసుకోవచ్చు, ఇంకోరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆబ్రా ఆబ్రమే ఆ భ్రమే చాలా మందిని ముంచుతాను నేను నా అసంటోళ్ళను.
టైమింగ్ మన టైమింగ్ మనం మేనేజ్ చేసుకోవచ్చు, మన లైఫ్ కూడా మన చేతిలో ఉంటుంది.
రీజన్ ఏంటంటే ఎవరో వాళ్ళ కింది పోయి పని చేయడం ఎందుకు, మనకే భూమి ఉన్నాయి కదా, మనమే పెట్టుబడి పెట్టుకొని చేసుకోవచ్చు అన్న భ్రమలో పడి ఆల్రెడీ ఉన్న జాబ్ను వదిలేసి వచ్చి ఇందులోపల ఇలా దెబ్బతిని మళ్ళీ తిరిగి అక్కడ పోయి జాబ్ చేద్దామంటే అక్కడ జాబ్ ఉండదు.
అక్కడ జాబ్ ఉండదు. అంటే జాబ్ అంటే ఇప్పుడు యాక్చువల్లీ ప్యాషన్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి, ఆ ప్యాషన్తో వెళ్తే పర్లేదు.
ఒక ఒక సర్టెన్ అవును. ఉమ్.
ఇప్పుడు ఉంది జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా జాబ్ చేసి ఏం చేయలేము.
ఉమ్.
నేను వన్ ఇయర్ జాబ్ చేశాను, వన్ ఇయర్ వన్ మంత్ చేశాను, నాకు సాటిస్ఫాక్షన్ లేదు, మానేసాను.
అవును అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చి నాకు ఎలాగా తెలుసు డైరీ ఫామ్ నేను ఎలా మెయింటైన్ చేసుకోవాలో నాకు తెలుసు, ఇష్యూస్ వస్తే చూసుకోవాలని నమ్మకం నాకు ఉంది.
ఉమ్. ఓకే, స్టార్ట్ చేసి ఆ నమ్మకం ఉన్నప్పుడే డైరీ ఫామ్లోకి దిగాలి.
సో స్టార్ట్ చేశాను, రీస్టార్ట్ దిగాలి.
ఓకే, అది చూసి
కానీ ఎనీ టైం అంటే ఇప్పుడు వస్తాయి ఒక్కోసారి మ్యాసిడ్స్ వచ్చి ఒకదానికి కాకుండా నాలుగు గంటలకి రావచ్చు, లేకపోతే మిల్క్ ఫీవర్ నాలుగు గంటలు రావచ్చు, గాల్డ్ అని తగులుతాయి, నోటి గాళ్ళు అదే.
ఉమ్. అవును,
అవి తగిలినప్పుడు అంటే యాక్చువల్లీ బయట తిరిగే యానిమల్స్ ఎక్కువ తగులుతాయి, లోపల ఉన్నట్టు తక్కువ రేర్గా.
తక్కువ. అవును. ఉమ్.
మనం పొరపాటున ఎప్పుడన్నా బయట నుంచి యానిమల్ తీసుకొచ్చి వీటితో కడితే వీటికి కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవును.
అలాంటివి వచ్చినప్పుడు తట్టుకుని నిలబడగలగాలి.
ఉమ్. ఇంకా ఉమ్.
అంటే ఏముంది లాస్ వస్తుందని చెప్పేసి ఇంకా అవ్వదని చెప్పేసి వదిలేస్తే కంప్లీట్ లిఫ్ట్ అప్ చేయాల్సి వస్తుంది.
అవును. ఇదొకటి చెప్పండి సార్, అన్ని అన్నిటికన్నా ముఖ్యం దానా. ఈ దానా, ఈ మీరు మీరు చెప్పిన సిరప్ అది ఎక్కడ అంటే పర్టికులర్గా రైతులకు అర్థం కావడం కోసం ఒకవేళ వాళ్ళే తెచ్చుకోవాలనుకుంటే సిరప్ను అది ఎక్కడ నుంచి ఆర్డర్?
వాళ్ళు తెచ్చుకోవాలంటే తెలియదు. ఇప్పుడు యాక్చువల్లీ కేబీకే అని చెప్పేసి చిన్నబ్రహ్మదేవంలో ఉందండి అది ఫ్యాక్టరీ.
ఆ, ఓకే.
అక్కడ వాళ్ళతో మాట్లాడి తెలిసిన వాళ్ళు ఉంటే మా ఫాదర్ మాట్లాడి కార్డ్ తీసుకున్నారు అక్కడ.
ఉమ్. ఉహు.
అంటే డైలీ మాకు ఇన్ని యానిమల్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా అడుగుతారు మీరు అసలు అంటే వాళ్ళు మీరు బిజినెస్ పర్పస్ తీసుకుంటున్నారా లేకపోతే మీకు యానిమల్స్ ఉన్నాయని అడిగారు.
ఉమ్. ఉమ్.
అడిగితే మా షెడ్ అయ్యి ఫోటో తీసి పెట్టే మాకు ఇన్ని యానిమల్స్ ఉన్నాయి, మాకు ఇంత టన్నేజ్ పడుతుంది పర్ మంత్ మాకు సిక్స్ ఇంచుమించు పర్ మంత్ మాకు త్రీ ఫోర్ ట్రిప్స్ పడతాయని చెప్పేసి, అంటే ప్రతి టెన్ డేస్కి లేకపోతే ప్రతి ఎయిట్ డేస్కి మేము ఒకసారి వస్తాము లోడింగ్ అని చెప్పేసి అంటే అప్పుడు ఇచ్చారనమాట మాకు కార్డ్ చేయించుకుని.
ఉమ్. ఉహు. దానికోసం ఆ, ఇప్పుడు అది తీసుకురావాలంటే ట్యాంకులు ఉండాలి, ఉండాల్సి ఉంటుంది.
అది కూడా ట్యాంక్స్ ఉన్నాయి కదా అవి ఉంటాయి, వాటిలో తీసుకొస్తాం.
అవును, తీసుకొని రావాల్సి ఉంటుంది. మీకు ప్రొడక్షన్ అంటే పాల అంటే ఉత్పత్తి పెరిగినట్టుగా అనిపించిందా?
దానివల్ల పెరిగిందండి. అలాగని అది లేకపోతే సగం అయిపోతాయి పాలు డెఫినెట్గా.
ఆ, అంతేనా? ఓకే.
అంటే యాక్చువల్లీ ఎవరికైనా రిఫర్ చేయాలంటే వాళ్ళకి స్కోప్ లేదు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతాం, ఇలా సిరప్ తెచ్చుకోవడం కంటే మేపపోవడం బెటర్.
ఉమ్. అవును అవును.
ఎలా ఉండి స్టేజ్లో అలా ఉంటాయి. ఇప్పుడు అది తెచ్చిన తర్వాత టూ లీటర్స్ పెరుగుతాయి, కానీ అది లేకపోతే ఫోర్ లీటర్స్ తగ్గుతాయి,
ఆహా, అంటే అది అది అలవాటు చేసి తర్వాత బంద్ చేస్తే మొత్తాన్ని మొత్తం దెబ్బతినే అవకాశం.
మొత్తాన్ని మోసం అవుతుంది, మొత్తం దెబ్బతింటారు.
Okay okay, thank you sir.
Okay.
అది చూసారు కదా, తేజ గారు గత పద్నాలుగేళ్ల నుంచి వాళ్ళ చిన్నప్పటి నుంచి పశువులతోటి ఉండటం చేత తర్వాత జాబ్ చేసినా సరే జాబ్ సాటిస్ఫాక్షన్ లేక తిరిగి మళ్ళీ ఇదే డైరీ ఫామ్కు వచ్చానని చెప్తా ఉన్నాడు. అయితే పలు దఫాలుగా దాన్ని తీసేయాల్సిన పరిస్థితి వచ్చినా సరే మళ్ళీ తిరిగి మళ్ళీ అదే డైరీ ఫామ్ లోపల ఇన్వెస్ట్ చేసి ఈ డైరీ ఫామ్ను రన్ చేస్తూ ఉన్నానని, మొ- మొత్తంగా ఇప్పటివరకు ముప్పై నాలుగు జీవ పశువులు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. అయితే ఇంకా పెట్టుబడి దశ లోపల ఉండటం చేత లావాదేవీలు చెప్పలేకపోతున్నానని, అయితే దానా విషయంలో మాత్రం ఆయన ఆ, ప్రత్యేకంగా స్పిరిట్ అలాగే ఈ పామాయిల్ స్పిరిట్ అలాగే పామాయిల్ స్లర్రీ, బీర్ పొట్టు లాంటి వాటిని వాడి పాల ఉత్పత్తిని పెంచుకోగలిగామని చెప్తా ఉన్నాడు. ఆయన కొత్త వాళ్ళు చేయవచ్చా అని చెప్పని అతను అడిగినప్పుడు ఎవరైనా సరే సొంతంగా చేయగలనన్న నమ్మకం కలిగిన నాడు మాత్రమే డైరీ ఫామ్ పెట్టుకోవడం ఉత్తమమని వారు చెప్తా ఉన్నారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ఉంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.